ఈ నాగుల పంచమి కొరకు పేలాలు తీసుకుంటాం మేము.
జొన్న పేలాలు ఎందుకు తీసుకుంటారు?
జొన్న పేలాలు నాగుల పంచమి కనుక నాగుల పుట్ట మీద పాలు పోసి పేలాలు శనగలు పోస్తాం, కొబ్బరికాయ కడతాం, అగరబత్తీలు అన్నీ.
సరే.
ఇది నాగుల పంచమికి ఇది విశిష్టత, దానికి ప్రత్యేకం అన్నమాట ఈ ప్యాలాలు.
ఇవి తీసుకొని ఏం చేస్తారు?
పుట్ట మీద పుట్టకు పాముకు వేస్తాము, పాలు పోసి పుట్టకేస్తాము ఇవి. అది విశిష్టత దీని ప్యాలాల విశిష్టత.
నాగుల పంచమి అనేది చాలా మోక్షంతో చేస్తారు. ఇది బట్టి పెట్టి సపరేట్గా జొన్న పేలాలు చేస్తారు. నాగుల పంచమి ఉంటుంది కాబట్టి దీనికి మన ప్రత్యేకంగా మన పండుగ ఉంది కాబట్టి చేస్తారు దీనికి. కావున మన పండుగ ప్రతి సంవత్సరానికి ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఫ్రెష్గా తీసుకొచ్చి ఫ్రెష్గా బట్టి పెట్టి మరీ క్షేమంతో మరీ తీసుకొస్తారు. మన పూజ పంక్తనంలో ఉంటాయి కాబట్టి చేస్తారు.
ఎక్కడ ఉంటుందో, ఎక్కడ తీసుకొస్తారు బట్టి?
బట్టీలు ఇప్పుడు ఎవరైతే బట్టీలు ఎక్కడైనా పెడుతుంటారో వాళ్ళ దగ్గర తీసుకొస్తాం, కస్టమర్ దగ్గర పోయి.
అంటే మామూలుగా మీరు హైదరాబాద్కి వెళ్ళాలి?
మా మెదక్ సైడ్ కానీ తీసుకొస్తారు బట్టీలు, అక్కడ సైడ్ పెడతారు అన్నట్టు. 10 రూపీస్ ప్యాకెట్, అది ప్యాకెట్ 10 రూపీస్, 10 రూపీస్ ప్యాకెట్ ఇది.
బఠానీ?
బఠానీ 10 rupees.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!